Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఏప్రిల్ నెల ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తనలు నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన ఆరవ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. అవును, సాహస కార్యములంటే అందరూ చెయ్యలేని పనులు, కొందరు మాత్రమే చేయగలరు. అయితే కొందరు కొన్ని మాత్రమే చేయగలరా? యెహోవా వారందరికంటే గొప్పవాడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైన పని అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఆయన అందరినీ సృష్టించిన వారు. ఆయన పాపంలో పడిపోయిన మనల్ని లేవనెత్తగల దేవుడు. వ్యాధులు, బాధలు, చివరకు మరణం నుండి కూడా బ్రతికించి జీవమును ఇవ్వగల శక్తివంతమైన ఆయన దక్షిణ హస్తము, శక్తివంతమైన హస్తము, బలమైన హస్తము, దక్షిణ హస్తము అని బైబిల్లో ఇంచుమించు పద్దెనిమిది సార్లు వ్రాయబడి ఉన్నది. బాధలలో ఉన్న మనల్ని బ్రతికించే హస్తము, ఏ తోడు లేక ఉన్న సమయంలో తోడునిచ్చే హస్తము, చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి తెచ్చే హస్తము, పడిపోయిన మనల్ని లేవనెత్తే హస్తము. ఆయన చాచిన చేతులతో మన వైపు చూస్తూ ఉంటారు. మనం ఎప్పుడు ఆయన వైపు చూడాలి. ఆయన వైపే తిరిగి ఆయన బలమైన హస్తం క్రింద మనం సురక్షితముగా ఉండాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మేము ఎప్పుడు పడిపోయినా, ఎప్పుడు లేవాలని మేము తలంచుకున్నా కానీ మా వల్ల అవని పని మీరు ఉండే మీరు ఇచ్చే హస్తము తండ్రి, మీరిచ్చే హస్తము ద్వారా మేము లేవన లేవబడతాము. పడిపోయినను లేవబడతాం. ఎన్నిసార్లు పడిపోయినా మమ్మల్ని లేవనెత్తే దేవుడవు మీరే తండ్రి. మా మేము పాపంలో జీవించకుండా మాకు మంచి మార్గంలో నడిచే చూపించే మీ హస్తము, ఆ ద్వారానే మేము మీ మార్గంలో నడవటానికి మార్గాన్ని చూపిస్తున్నారు. తండ్రి, ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని నూతన దయాకిరీటమును వారికి ఇచ్చి వారికి ఆరోగ్యమును, శక్తిని, బలమును నీ బిడ్డలుగా బ్రతికే బిడ్డగా వారిని మార్చండి. అలాగే ఈరోజు వివాహం చేసుకుంటున్నారు కానీ, వివాహం రోజు చేసుకుంటున్నారు కానీ వారికి క్రొత్త జీవితం ఇవ్వండి. వారు నీ బిడ్డలుగా నీ వైపు తిరిగి వారి పిల్లలను ఫలించి వారి పిల్లలను నీ మార్గంలో నడిపించే బిడ్డలుగా వారికి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. స్తోమత లేని వారు కూడా ఇంటి దగ్గరే చికిత్స పొందుతున్నారు. హాస్పిటల్లో కొంతమంది చికిత్స పొందుతున్నారు. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఆర్ఎంపీ డాక్టర్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, వారికి జ్ఞానమునివ్వండి. వైద్యం ఎలా చేయాలో వారికి నేర్పించండి. అలాగే తండ్రి నాయన, ఎంతోమంది ప్రయాసపడుచు భారం కలిగి అనేక ప్రాంతాలకు ఉద్యోగాల నిమిత్తము వెళుచున్నారు. దూర ప్రాంతాలకు భార్య బిడ్డలను విడిచి, తల్లిదండ్రులను విడిచి దూరంగా వెళ్తున్నారు. భార్య బిడ్డలతో కలిసి వెళ్తున్నారు కొంతమంది. నాయన, వారికి తోడుగా ఉండండి. వారికి మీరు తప్ప ఎవరూ కూడా మాకు చాటి రారు తండ్రి. మీరే మాకు సాటి నాయన. మీ హస్తము వైపు మేము చూడడానికి మాకు అటువంటి బ్రతుకులను దయచేయండి. అలాగే ఎంతోమంది నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, వారి కోరికలను తీర్చండి. వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి. మంచి పనిముట్లను, మంచి పనివారిని వారికి దయచేసి చక్కని నూతన గృహము కట్టుకుని ఆ నూతన గృహంలో ప్రతి దినము మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి, కుటుంబ ప్రార్థనతో సేవించడానికి, మిమ్మల్ని తప్ప ఎవరిని పూజించుకొనగా వారికి ఆ యొక్క జ్ఞానమును, తెలివిని దయచేయండి. వారికి ఉన్న సర్వ బలహీనతలను యేసు నామమున తొలగించండి, స్వస్థపరచును తండ్రి. శరీర బలహీనతలను యేసు నామమున తొలగించి మాకు సంపూర్ణమైన ఆరోగ్యమును ఇవ్వండి తండ్రి. ఈ కుటుంబం ఆ యొక్క నూతన గృహంలో ప్రవేశించిన బిడ్డలకు తండ్రి ఈ రోజున తండ్రి వారికి పరిశుద్ధాత్మను వారికి దయచేసి ఆ కుటుంబం చుట్టూ మీ పరిశుద్ధాత్మ కంచెను వేసి ఆ ఇంట్లో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ తండ్రి మిమ్మల్ని తెలుసుకుని ఆరాధించి మరొకసారి వారు వారి గృహములకు వెళ్ళి ప్రతిదినము మీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటానికి, మీకు పూజించడానికి, మీరిచ్చి చూపే ఆ హస్తముతో తిరిగి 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 తట్టు తిరిగేయటానికి వారికి అటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్క బిడ్డని పేరు పెట్టి దీవించి రక్షించి కాపాడతారని, యజమానులతో సమాధానం లేక బాధపడుతున్నారు ఎంతోమంది బిడ్డలు తండ్రి. నా తల్లులు, నా సోదరులు, నా సోదరిమణులు ఎంతోమంది బాధపడుతున్నారు, ఎడారులలో బాధపడుతున్నారు తండ్రి. వారికి తోడై ఉండండి. దక్షిణ హస్తమును, మీ దక్షిణ హస్తమును ఆ బిడ్డలకు దయచేయండి. యజమానులతో సమాధానం ఉండడానికి వారికి సహాయం కలిగించండి, జ్ఞానమునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పెట్టి దీవించి రక్షించి కాపాడతారని, వ్యవసాయం చేస్తున్న వారిని కానీ, ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ, వారి వారి పనులలో నిమగ్నమై ఉన్నవారు కానీ, డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ వారికి కాపుదలనిచ్చి మీ హస్తమును వారికి ఇస్తారని, మాకు దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచ్చున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. తండ్రి, అందరికీ క్రీస్తు నామమున వందనములు మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని దైవ దీవెనలు పొందండి. దేవుని హస్తము తట్టు తిరిగి ఆయన మార్గంలో నడవాలని నా ప్రార్థన. ఆమెన్.